తుంగభద్ర డ్యామ్ ను పరిశీలిస్తున్నారు కర్ణాటక సీఎం సిద్దరామయ్య. ఇరిగేషన్ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు కర్ణాటక సీఎం. తుంగభద్ర డ్యామ్ ను పరిశీలించారు మంత్రులు పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు. మూడు సంస్థలకు గేట్లు నిర్మాణ బాధ్యతలు అప్పగించామన్నారు మంత్రి పయ్యావుల. నీళ్లు అత్యంత వేగంగా పోతున్నాయి, టెక్నికల్గా చాలా ఇబ్బందులున్నాయన్నారు. మూడు సంస్థలకు గేట్ల నిర్మాణం బాధ్యతలు అప్పగించామన్నారు. కర్ణాటక, ఏపీ ప్రభుత్వాలు కలిసి ఎఫర్ట్స్ పెడుతున్నాయని చెప్పారు. నిపుణులు సూచించిన మార్గాలను కర్ణాటక, ఏపీ ప్రభుత్వాలు పాటించేందుకు సిద్ధంగా ఉన్నాయి అన్నారు మంత్రి పయ్యావుల.
సైమల్టేనియస్గా వర్క్ ప్రారంభించడం జరిగింది. ఒకవైపు డిజైన్స్ అప్రూవల్కి వెళ్తూనే మెటీరియల్ సేకరించడం, కటింగు గిటింగు స్టార్ట్ చేసుకోవడం, ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా పని చేసుకోవాలి. నీళ్లు ఎంత వేగంతో పోతా ఉన్నాయనంటే పది లారీల్ని ఒక్కసారి అక్కడ అడ్డు నుంచోబెట్టినా కూడా లారీల్ని అలవోకగా అట్లా కొట్టేసేంత స్థాయిలో నీళ్లు అంత వేగంగా పోతా ఉన్నాయి. అట్లాంటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసే రకంగా మనం ప్రయత్నం చేయాలి అని అంటే టెక్నికల్గా అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎంత సాధ్యమైనంత త్వరలో అంటే మేమేదో డేట్ ఈరోజు రేపు అని కమిట్ కావడానికి సిద్ధంగా లేము. ఎందుకనంటే ఇది we are putting the best efforts. రెండు ప్రభుత్వాలు కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇటు సైడు
ಮೂರು ರಾಜ್ಯಗಳು ಮಾಡ್ತಾರೆ. ಆಮೇಲೆ ಕೌಲಿ ಜಲಾಶಯದ ಬಗ್ಗೆ ಡಿ ಪಿ ಆರ್ ತಯಾರಾಗಿದೆ. ಸುಮಾರು ಹದಿನೈದು ಸಾವಿರ ಕೋಟಿ ರೂಪಾಯಿ ಡಿ ಪಿ ಆರ್ ಆಗಿದೆ. ಬೋರ್ಡ್ಗೆ ಕಳಿಸಿದ್ದೀವಿ. ಬೋರ್ಡ್ನವರು ಇನ್ಫ್ಯಾಕ್ಟ್ ಇವರು ಆಂಧ್ರದವ್ರದ್ದು ತೆಲಂಗಾಣದವ್ರದ್ದು ಕೇಳ್ತಾರೆ, ಒಪಿನಿಯನ್ ಕೇಳ್ತಾರೆ. ಅವ್ರಿಗೆ ಕೇಳಿದ ಮೇಲೆ ನಾವು ಡಿ ಪಿ ಆರ್ ಮಾಡಿರೋದ್ರಿಂದ ಅವರು ಒಪ್ಪಿಗೆ ಕೊಟ್ಟರೆ we will start. ಇದು ಡ್ಯಾಮು ಬರೀ ಕರ್ನಾಟಕದ ಒಂದೇ ಅಲ್ಲ, ಕರ್ನಾಟಕದ ಬರೀ ಒಂದಕ್ಕೆ ಜಮೀನುಗಳಿಗೆ ನೀರು ಕೊಡೋ ಜಮೀನು ಡ್ಯಾಮ್ ಅಲ್ಲ ಇದು. ಇದು ಮಲ್ಟಿ ಸ್ಟೇಟ್ಸ್ ಡ್ಯಾಮ್, ಬೇರೆ ಬೇರೆ ರಾಜ್ಯಗಳೆಲ್ಲ ಇರೋದ್ರಿಂದ ಅದಕ್ಕೋಸ್ಕರನೇ ಬೋರ್ಡ್ ಆಗಿರೋದು. ಏ ಬಾಗಿನ ಬಾಗಿನ ಇದೆಲ್ಲ ಮುಗಿದ ಮೇಲೆ ನೀರು ಮತ್ತೆ ತುಂಬಿದ ಮೇಲೆ ಬರ್ತೀವಿ. ನನಗೆ ನನಗೆ ವಿಶ್ವಾಸ ಇದೆ, ನನಗೆ ವಿಶ್ವಾಸ ಇದೆ. ಮತ್ತೆ ಮತ್ತೆ ತುಂಗಭದ್ರಾ ಡ್ಯಾಮ್ ತುಂಬುತ್ತೆ, ಬಾಗಿನ ಹರಿಸುತ್ತೇನೆ. ನಾನು ಇದರಲ್ಲಿ ರಾಜಕೀಯ ಮಾಡ್ತಕ್ಕಂಥಲ್ಲ.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. తుంగభద్ర డ్యామ్ ఆಮೇಲೆ ಆಮೇಲೆ ಕನ್ನಡದಲ್ಲಿ ಫಸ್ಟ್ ನಮ್ಮ ಜನರಿಗೆ ಹೋಗ್ಲಿ telugu. గేట్ తుంగభద్ర డ్యామ్ పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడం ఒక దురదృష్టకర సంఘటన. మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మాకందరికీ ఫైనాన్స్ మినిస్టర్గా నాకు, ఇరిగేషన్ మినిస్టర్గా రామానాయుడు గారికి అందరికీ ఆదేశాలు ఇచ్చారు. తుంగభద్ర బోర్డుకి ఏ రకమైనటువంటి సహకారం కావాల్సినా పూర్తి స్థాయి సహకారాన్ని అందించండి అనేటువంటి ఆదేశాన్ని ఇచ్చారు. అందుకోసమే లాస్ట్ మూడు రోజుల నుంచి కూడా మా టీమ్స్ ఇక్కడ ఉన్నాయి. నిన్నటి నుంచి ఈ రోజు నుంచి కూడా మా ఇరిగేషన్ మినిస్టరు మేమందరం కూడా ఇక్కడ ఉండడం జరిగింది. కర్ణాటక ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మాలాగానే రైతుల కోసమే, రైతు ప్రయోజనాల కోసమే మేము బోర్డుకి సహకారాన్ని అందిస్తామని చెప్పారు. తప్పకుండా రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లోనే ఇక్కడ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇక్కడ జరగబోయేది ఒక ఇంజనీరింగ్ సాహసం అనేటువంటిది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.